ఆఫీస్ నుంచి ఫుల్ టైర్డ్ అయిపోయి వచ్చి ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలంటే ఒక డేట్ అయితే సరిపోతుందన్నమాట. నాకు మంచి ఎనర్జీని ఇస్తుంది. ఈ లోపు మమ్మీ అయితే క్లే పాట్స్ని సీజనింగ్ చేస్తున్నారు. ఎలా చేస్తారో చూపిస్తాను. ఈ మట్టి పాత్రలన్నీ కూడా వాటర్లో ఒక three to four hours soak చేయాలి. నెక్స్ట్ రైస్ కడిగిన వాటర్ ఉంటుంది కదా, అది వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా బాయిల్ చేసిన తర్వాత మళ్ళీ ఈ పాట్ని బాగా కడిగి ఎండలో ఫుల్ ఆరిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసిన తర్వాత మళ్ళీ దీనిలో ఉప్పు వేసి కడగాలి. ఎందుకంటే ఏదైనా పార్టికల్స్ అవన్నీ ఉంటే రిమూవ్ అయిపోతుంది. దాని తర్వాత మళ్ళీ కంప్లీట్గా ఎండలో ఆరిన తర్వాత మన పాట్ అయితే రెడీ అయిపోతుంది ఫర్ కుకింగ్. ఇక్కడైతే మేము రైస్ వండుతూ ఉన్నాము. వీటిలో ఫుడ్ ఈవెన్గా కుక్ అవుతుంది అండ్ చాలా స్లోగా కుక్ అవుతుంది అనమాట. దానివల్ల దీనిలో ఉన్న న్యూట్రియంట్స్ ఏమీ పోవు. అదే ఫాస్ట్ హై హీట్ కుకింగ్ అయితే ఈ న్యూట్రియంట్స్ అన్ని పోతాయి అనమాట. ఇది టెరాకోటా స్ప్రౌట్ మేకర్. దీనిలో స్ప్రౌట్స్ ఎలా చేస్తామో కూడా చూపిస్తాను. మనకి త్రీ పాట్స్ వచ్చాయి కదా. సో ఫస్ట్ అయితే హోల్స్ లేని పాట్లో ఈ స్ప్రౌట్స్ అన్ని వేసేసి మంచిగా క్లీన్ చేసేయాలి. దీన్ని three to four hours soak చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, వాటిలోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అలా కదిలించకుండా పెట్టేస్తే మనకి స్ప్రౌట్స్ అనేవి రెడీ అయిపోతాయి.